ప్రేక్షకులందరికీ వార్తా ఛానల్కి స్వాగతం. వ్యాక్సినేషన్ మనం ఈ మధ్య కాలంలో చాలా వరకు తీసుకున్నామండి. కరోనా వైరస్ వచ్చిన తర్వాత మనకి వ్యాక్సినేషన్ అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. సో ఇంతకీ ఈ వ్యాక్సినేషన్ వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయా, అసలు తీసుకుంటే మంచిదా కాదా, ఇలాంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ హోమియోపతి వైద్యులు డాక్టర్ కశ్యప్ రెడ్డి గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ మధ్య కాలంలో చూసింది ఏంటంటే చాలామంది వ్యాక్సిన్స్ వేసుకున్నారు, కానీ వేసుకున్న తర్వాత మేము వీక్ అయిపోయాం, మేము ఒకప్పుడు ఇట్లా ఉండేవాళ్ళం కాదు, ఇంకా బాగుండేవాళ్ళం, హెల్తీగా ఉండేవాళ్ళం అని చెప్పి రకరకాలుగా వస్తూ ఉన్నాయి.
మనము చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అమ్మా, వ్యాక్సినేషన్ అంటున్నారు. వ్యాక్సినేషన్ అనే పద్ధతి గురించి మనము విపులంగా మొదట తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లైవ్ vaccine అని ఒక రకం vaccine ఉంటుంది. తర్వాత చంపేసి ఆ క్రిములకు సంబంధించింది అది వేసేది ఒక టైప్ ఆఫ్ vaccine ఉంటుంది. రెండు రకాల వ్యాక్సినేషన్స్ ఉంటాయి. ఇక్కడ వ్యాక్సినేషన్ అంతా కూడా ఈ పద్ధతి దేని ఆధారంగా నడుస్తుందంటే, సాధారణంగా ఆరోగ్యకరమైన మానవునికి మొదట ఒక రకమైన అనారోగ్యాన్ని వాళ్ళల్లో క్రియేట్ చేసి దాని ప్రకారంగా తర్వాత వచ్చే క్రిములను ఏదైతే వైరస్లు కావచ్చు, బ్యాక్టీరియాలు కావచ్చు, ఇవన్నీ వీటిని ఎదుర్కోవడానికి ప్రతిరక్షకాలు అనేటివి ఉంటాయి కదా, యాంటీబాడీస్, అవి డెవలప్ చేసుకొని దాన్ని మన మెమొరీ అంటే సెల్ మెమొరీలో రిజిస్టర్ అయ్యేటట్టు చేసుకునేటట్టు ఉంటాయి.
యాంటీబాడీస్
అంటే పలానోడు దొంగ అని అంటే ఎలా అంటే వాడికి సంబంధించిన లక్షణాలు ఆల్రెడీ రిజిస్టర్ చేసి పెడితే వీడు ఇలా ఉంటాడు, వీడి అనుమానాస్పదంగా ఉంటాడు, లేకపోతే యో వానికి సంబంధించిన వీటి చేస్తే చూస్తూనే పలానోడు దొంగ అని ఇది గుర్తుపెట్టే విధానం మన శరీరంలోని కణజాలానికి కానీ కణాలకు కానీ ఇది చేసే విధానం. కానీ ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటంటే వ్యాక్సినేషన్ ఎవరికి అవసరము? వ్యాక్సినేషన్ ఎవరికి అవసరం అంటే ఎవరికి అవసరం లేదు, ఎవరికి అవసరం లేదు.
ఎవరికి అవసరం లేదు. మరి అంతా చెప్పి అసలు వేసుకోకపోతే ట్రావెలింగ్ కూడా ఒకనొక టైంలో ఇబ్బంది పెట్టి అసలు ఆ రిసిప్ట్ లేకపోతే అసలు ట్రావెలింగ్ చాలా కష్టం అయ్యేది. ఈవెన్ ట్రైన్ జర్నీలు కూడా చాలా ఇబ్బందిగా ఉండేవి.
వ్యాక్సినేషన్కు సంబంధించి మనకు ఎలాన్ మస్క్, మనకు ఏదైతే ట్విట్టర్ను ఇప్పుడు తన చేతిలో గుప్పెట్లో పెట్టుకున్నాడో ఎలాన్ మస్క్ ఒక ఫన్నీ వీడియో ఒకటి రిలీజ్ చేశారు. అది అంటే చూడడానికి ఫన్నీ అనిపిస్తుంది. అతను వ్యాక్సినేషన్ ఏదైతే కరోనాకు సంబంధించిన వ్యాక్సినేషన్ సంబంధించి క్లినికల్ ట్రయల్స్ తొంభై తొమ్మిది శాతం సక్సెస్ అయ్యాయి, తొంభై ఎనిమిది శాతం సక్సెస్ అయ్యాయి, ఆ వ్యాక్సినేషన్ ఎనభై శాతం పనిచేస్తుంది, డెబ్బై శాతం పనిచేస్తుంది, ఇరవై ఐదు శాతం పనిచేస్తుంది, ఇలా రకరకాల కంపెనీల గురించి చెప్తూ వస్తూ తాను చాలా ఫన్నీ వేలో జనాలకు వివరించే ప్రయత్నం చేసినాడు. తను చెప్పొచ్చేది ఏంటంటే వ్యాక్సినేషన్ అనేది పనికే రాదు. తాననే కాదు, ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే మెడికల్ మాఫియా అనేది ఒకటి ఉన్నది. ఈ మెడికల్ మాఫియా అనేది ఫార్మాస్యూటికల్ కంపెనీలకు సంబంధించి ఏదైతే వ్యాక్సినేషన్ దానికి అన్నింటికి సంబంధించి ఇది ఒక మాఫియా అన్నమాట. పచ్చిగా చెప్పాలంటే దయ్యం ఉందనేసి మంత్రగాళ్ళు తాయెత్తులు కడుతుంటారు.
ఈ గుడి దగ్గరనో, మసీద్ దగ్గరనో, చర్చి దగ్గరనో అక్కడికి పోతే దయ్యం పోతుంది, ఇక్కడికి పోతే దయ్యం, దయ్యం అనేది లేదు బేసిక్గా. సో దయ్యం అనేది మన మనసులో కలిగినటువంటి ఆలోచన. వ్యాక్సినేషన్ కూడా అంతే. కాకపోతే ఆ భయాన్ని క్యాష్ చేసుకోవడానికి రకరకాల కంపెనీల వాళ్ళు, రకరకాల దేశాల వాళ్ళు ప్రయత్నిస్తుంటారు. వాస్తవానికి చెప్పాలంటే వ్యాక్సినేషన్ ఇవ్వడం ద్వారా జనాభాను నియంత్రిద్దాం అనేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రపంచ దేశాలన్నీ కూడా కొన్ని కుట్రలు పండుతున్నాయి. ఇప్పుడు మనకు జార్జ్ సారోస్ ఫౌండేషన్ కావచ్చు, మెలిండా గేట్స్ ఫౌండేషన్ కావచ్చు, వీళ్ళు చేసేవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా కుట్రలే అన్నమాట. వీళ్ళకు జనాల నుంచి ఆదాయాన్ని ఎలా తీయాలి, రొటేషన్ ఎలా చేయాలి, మనీ రొటేషన్ అనేది ఎలా చేయాలి. సో దానికోసము ఆరోగ్యకరమైన ఆరోగ్యంగా ఉన్నటువంటి మనుషులను అనారోగ్యం పాలు చేసి దాని ఆధారంగా వాళ్ళను మందులకు అలవాటు చేసి, వాడు మనకు జీవన ప్రమాణం అంటే ఏంటంటే మందులు అనేది వాడకుండా మనం మనిషి జీవించగలిగినప్పుడే వాడి జీవన ప్రమాణం అనేది మెరుగుపడినట్టు. వాడు నిరంతరం మం మందుల మీద ఆధారపడి ఉంటే వాడి జీవన ప్రమాణం అనేది మెరుగు లేనట్టే కదా. ఈ వ్యాక్సినేషన్ అంతా కూడా ఇంతవరకు ప్రూవ్ చేసినటువంటి వ్యాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో దానికి వీరు చెప్పేటటువంటి క్రైటీరియాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫస్ట్ వేటి మీద చేస్తారు, ఎలకల మీద, చిన్న చిన్న గినియా పిగ్స్ మీద, వాటి మీద. వాటి శరీర నిర్మాణం కావచ్చు, శరీర ధర్మాలు కావచ్చు, మనిషికి సంబంధించిన శరీర నిర్మాణానికి ఏమాత్రం పొంతన ఉండదు. వాటి మీద చేసినటువంటి వాటిలో కూడా ఏవైతే వాళ్ళు చెప్పదలుచుకున్నా లేకపోతే ఏవైతే వాళ్ళు నిరూపించుకోదలుచుకున్న విషయాల గురించి మాత్రమే చెప్తూ వాటి నుంచి వచ్చే ఏదైతే అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఉంటాయో, సైడ్ ఎఫెక్ట్స్ కావచ్చు, అది మనిషికి ప్రాణహాని చేసేటటువంటి ఇవి కూడా కావచ్చు, లేకపోతే మనిషి యొక్క డివి డిఎన్ఏను మార్పు చెందించే అంత ఇబ్బంది కలిగించేటటువంటి ఏదైతే కావచ్చు, వాటి గురించి ఎక్కడ కూడా బయట చెప్పడం లేదు. టూ థౌజండ్ సెవెన్ జూన్ పద్నాలుగున దీనికి సంబంధించే ఒక ఆర్టికల్ అనేది మనకు నెట్లో అవైలబిలిటీలో ఉంది. అది బ్రిటిష్ మెడికల్ జర్నల్లో వచ్చిందండి.
మరి ఇప్పుడు మీరు వ్యాక్సినేషన్ అనేది, అదే ఈ వ్యాక్సినేషన్ ఏదైతే ఉందో అది కొంచెం హానికరం అంటున్నారు, కానీ పోలియో కూడా నివారించబడింది అంటారు కదా దీని ద్వారా.
అవునమ్మా
పుట్టిన పిల్లలకి వెంటనే వాక్సిన్ ఇస్తారు కదా.
అవునమ్మా పుట్టిన పిల్ల పిల్లలకు వెంటనే వాక్సిన్ ఇవ్వడం అనేది కూడా అది ఆమోదయోగ్యమైతే కాదు. ఎందుకనంటే పుట్టిన తర్వాత ఇప్పుడు మనిషికి నిజంగా వ్యాక్సినేషన్ అనేది అవసరమైతే ఒక వంద సంవత్సరాల క్రితం ఈ వ్యాక్సినేషన్ అనేది ఏమీ లేవు. మనిషి అప్పుడు జీవన ప్రమాణం బాగుండేది. ఇప్పుడు జీవన ప్రమాణాలు పడిపోయాయి. ఇప్పుడు మనం చూసుకుంటే రోజు మందులు వాడాల్సిన పరిస్థితి ఉన్నటువంటి మనిషి యొక్క ఆరోగ్య పరిస్థితి అక్కడి దాకా దిగజార్చి పెట్టినారు.
సో దానికి మనం ఏ విధంగా చేయాలి అని అంటే వ్యాక్సినేషన్ నుంచి మనిషి అనేవాడు బయటపడాలి. ఇది ప్రపంచ దేశాలు ఆడుతున్న ఒక పెద్ద నాటకము. ఎందుకనంటే పోలియో మిలైటిస్ గురించి మీరు ఒక మంచి క్వశ్చన్ అడిగినారు. పోలియో అనేది కంట్రోల్ అయింది కదా అనేసి.
అంటే ఇప్పుడు నాకేం డౌట్ అంటే చాలా మందికి వేసుంటా, ఈవెన్ పిల్లలకి చాలా మందికి నేను చూసా.
అవును అవును, నిండు జీవితానికి రెండు చుక్కలు అంటూ చెప్తుంటారు.
సో అట్లా వేసినప్పుడు బాగానే ఉన్నారుగా పిల్లలు, ఇప్పుడు మేము కూడా చూస్తున్నాం కదా వాళ్ళని.
చాలా చోట్ల పోలియో Vaccine అనేది వికటించింది అనేది కూడా మీరు పేపర్లో చూసే ఉంటారు కదా. పోలియో Vaccine అనేది వికటించింది అనేది కూడా అక్కడక్కడ మనం న్యూస్లో చూసింటాం.
అంటే
అదేవిధంగా మనం చూసుకుంటే పోలియో అనేది
అంటే రేర్ కేసెస్ అట్లా అవ్వచ్చు కదా, ఏదో ఒకటో రెండో కేసులు మిస్ అయ్యి ఉండొచ్చు కదా.
పోలియో Vaccine వేయడం వల్ల చాలామందికి ఆటిజం అనేది డెవలప్ అవుతూ ఉంది. అంటే బుద్ధిమాంద్యం బుద్ధిమాంద్యం గల పిల్లలు డెవలప్ అవుతున్నారని చెప్పేసి మనకు బ్రిటిష్ మెడికల్ జర్నల్ వాళ్ళు కూడా వాళ్ళ అబ్జర్వేషన్లో కొన్ని బయటపెట్టినారు.
ఆర్టిజం, బుద్ధిమాన్యత,
అదేవిధంగా జార్జ్ వెతల్కస్ అని చెప్పేసి ఒక హోమియోపతి వైద్యుడు కూడా, ఆయన కూడా తాను ఏదైతే చేసినారో రీసెర్చ్ చేసినారో దాని గురించి కూడా బయటపెట్టినారు. రీసెర్చ్ అంటే మీకు మళ్ళీ ఒకటి చెప్పాలి, మాకు సంబంధించిన మా దగ్గర ఇంత జ్ఞానం ఉంది, దాని ప్రకారమే ఇది రీసెర్చ్ అనేటువంటి కొన్ని వైద్య విధానాలు ఉన్నాయి. ఆ వైద్య విధానం కాకుండా, ఎందుకనంటే మనిషి ఏమి మోటార్ సైకిల్ లాగా కాదు, మనిషిలో ఉన్న శరీర అవయవాలు అన్నీ కలిపితేనే మనిషి. ఈ ఇప్పుడు ఈ వేలు నాది అని అంటే వేలు కూడా నాలో భాగం అని చెప్పేసి, అంతేగాని వేలు సపరేటు నేను సపరేట్ అని కాదు,
ఓవరాల్ సిస్టమ్ అంతా కలిపి హ్యూమన్ బాడీ
కలిపి హ్యూమన్ బాడీ. ఈ విధంగా మనం చూసుకుని ఏదైతే వైద్య విధానాలు ఉన్నాయో ఆ వైద్య విధానాలు ఏవైతే చెప్తాయో దాన్ని మాత్రమే నిజమైన వైద్యంగా నమ్మాలి. మిగతా వైద్య విధానాలు చెప్పేదాన్ని మనం కొట్టిపడేయాలి. ఇక్కడ పోలియో మైలైటిస్ అనేది కంట్రోల్లోకి రావడానికి గల కారణం ఏంటంటే బహిరంగ మల విసర్జన, బహిరంగ మూత్ర విసర్జన ఇవన్నీ కూడా ఇప్పుడు కంట్రోల్లోకి వచ్చినాయి.
ఓకే.
ఈ వైరస్లు కానీ ఏవైతే స్ప్రెడ్ అవుతున్నాయని వీళ్ళైతే వీళ్ళ ప్రామాణికంగా ఏదైతే చెప్తున్నారో ఓపెన్ డెఫికేషన్ అంటే బహిరంగ మల విసర్జన ద్వారా ఈగలు దాని మీద వాడడం ద్వారానో లేకపోతే నీళ్ళలో కలుషితమైన నీళ్లు కానీ ఇవన్నీ తాగడం ద్వారానో పోలియో అనేది వ్యాప్తి చెందేది. ఇప్పుడు అన్నీ చూసుకుంటే ప్రతి చోట మనకు శౌచాలయాలు వచ్చినాయి. సో ఎక్కడ మనకు కంటామినేషన్ జరిగేటువంటి పరిస్థితి అయితే లేదు. కంటామినేషన్ అంటే మీకు మరొకసారి చెప్పాలి, బ్యాక్టీరియాలు వైరస్లు విపత్తును కలగజేస్తాయి అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది కూడా వంద శాతం కరెక్ట్ కాదు.
అంటే వంద శాతం కరెక్ట్ కాదు కానీ కొన్ని ఖచ్చితంగా హార్మ్ చేస్తాయి మనకి.
అది కూడా చెప్తాను. మనిషికి ఇప్పుడు మనం పీల్చే గాలిలో కానీ, మనం తాగే నీటిలో కానీ, మనం తినే ఆహార పదార్థాలలో కానీ, మన బాడీలో కానీ, మన బాడీ పైన కానీ అన్ని క్రిములే ఉంటాయి, అన్ని బ్యాక్టీరియాలు వైరస్లే. కానీ అవి మనకెందుకు హాని చేయడం లేదు?
అనేది మనం ఒకసారి గమనించుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని మాత్రమే మనకి ఎందుకు హాని చేయగలుగుతున్నాయి, ఆ కొన్ని కూడా కొంతమందికి మాత్రమే ఎందుకు హాని చేయగలుగుతున్నాయి, అందరికీ ఎందుకు హాని చేయలేకపోతున్నాయి?
అందరికీ చేయవు.
దానికి ఏదైతే మోడర్న్ మెడిసిన్ అని చెప్పుకుంటున్నారో వాళ్ళు ఇచ్చేటటువంటి చిన్న సమాధానం ఏంటంటే ఇమ్యూనిటీ అని చెప్తారనమాట.
ఇమ్యూనిటీ లోపం.
ఈ పదం అనేది చాలా ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ అనర్గళంగా వాడుకుంటూ ఒక డిఫెన్సివ్ మెకానిజం లాగా వాడుకునేటటువంటి ఒక పదం అనమాట ఇమ్యూనిటీ అనేది.
ఏది వచ్చిందన్నా ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ లోపం.
ఏదన్నా కొట్టిపడేయడానికి ఇమ్యూనిటీ. సో దాని మీద అతిపెద్ద బిజినెస్ జరుగుతుంది. దాని మీద ఎక్కడ అంటే కొన్ని రకాల దేశాలు బయోవార్స్ కూడా చేస్తున్నాయి. అంటే దాని ఆధారంగా ఈ ఇమ్యూనిటీ అనేది ఇది ఏ వ్యక్తికి ఆ వ్యక్తికి సపరేట్గా ఉండే సిస్టమ్ అమ్మ.
అంటే అసలు మెయిన్ రీజన్ ఏంటంటారు అయితే?
అందరికీ కలిపి ఒకటే ఘాటిన కట్టలేము. ప్రపంచంలో సర్వరోగ నివారిణి అని చెప్పే మందు ఏది లేనట్టే అందరికీ ఇమ్యూనిటీ అనే పదం అందరికీ అన్ని వేళలా అన్ని కాలాలలో అన్ని జనాభాకు అన్ని అంటే అన్ని లింగాలకు అంటే స్త్రీ పురుష ట్రాన్స్, ఇప్పుడు ఏబిసిడి అవి వచ్చినాయి కదా, దాన్ని ఏమంటారు ఎల్జీటీవీయా, ఇలాంటి బ్రాండ్స్ వీళ్ళందరికీ ఎవరికి వాళ్ళకి సపరేట్ ఉంటుంది. ఒకరికి ఇచ్చినటువంటి మాత్ర మరొకసారి పనిచేయదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి.
ఒక్కరికి ఇచ్చింది
ఒకరికి ఇచ్చినటువంటి మెడిసిన్ ఇంకొకరికి పని చేయదు, పని చేయకపోవచ్చు కూడా.
మెడిసిన్ పని చేయదు. ఓకే.
ఎందుకనంటే మీకు ఏ విధంగా అయితే ప్రతి ఒక్కరికి వేలుముద్ర ఎవరిది వాళ్ళది సపరేట్ ఉంటుంది కదా,
ఎవరిది అది యూనిక్. ఈవెన్ ట్విన్స్లో కూడా యూనిక్ ఉంటుంది.
యూనిక్ ఉంటుంది. అటువంటిది ఒకే రోగానికి సంబంధించి ఏ ఇద్దరికి కూడా ఒకే మందు పని చేయకపోవచ్చు, పని చేయదు కూడా. ఎందుకంటే వాడికి ఆ రోగం వచ్చిన విధానం వేరు, నీకు ఆ రోగం వచ్చిన విధానం వేరు. రోగ లక్షణాలతో మాత్రమే ఈనాడు రోగాన్ని మనం ఫలాంది రోగం అని చెప్తున్నాం.
అంటే బ్యాక్టీరియా సేమ్ బ్యాక్టీరియా వల్ల అందరికీ వస్తుంది కాబట్టి ఒకటే ట్రీట్మెంట్ అని అనుకుంటాం మేము కూడా.
అవును. అయితే మీకు ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే బ్యాక్టీరియాలు రోగకారకాలు కావు. రోగం వచ్చిన తర్వాతనే బ్యాక్టీరియా అనేది రిపేర్ చేయడానికి మన బ్రెయిన్ పంపబడే ఒక బ్రెయిన్ పంపే ఏదైతే మెసేజ్ ఉందో దాన్ని రిసీవ్ చేసుకొని బ్యాక్టీరియాలు మనకు ఉపయోగపడతాయి, ఉపయోగకారకాలు. ఇదే జర్మన్ న్యూ మెడిసిన్ చెప్తుంది.
మరి వైరస్ల గురించి ఏమంటారు?
వైరస్లు అంటే ఇప్పుడు మన బాడీలో ఏదైనా రోగం అనేది వెళ్ళిపోయిన తర్వాత అది మనకు ఇప్పుడు వైరస్లను డిటెక్ట్ చేయడానికి మన దగ్గర ఉన్నటువంటి పరీక్షలు ఏంటి? వైరల్ టెస్ట్లు, లేకపోతే యాంటీజెన్ యాంటీబాడీ టెస్ట్లు. అంటే దాని అర్థం ఏంటని, రోగం వెళ్ళిపోయిన తర్వాత దానికి సంబంధించిన ఏదైతే ఇప్పుడు మనం ఒక పెయింట్ వేస్తుంటాం, పెయింట్ వేసి ఒక ఇంటికి పెయింట్ వేస్తుంటే పాత పెయింట్ గీకేస్తాం, గీకేసిన తర్వాత ముక్కలు కింద పడిపోతాయి. అంతేగాని దాని దాని అర్థం పెయింట్ ఊడిపోయిందన, ఆల్రెడీ పెయింట్ వేసాం కానీ కింద ముక్కలు అవి కూడా క్లీన్ చేసేస్తే వెళ్ళిపోతాయి. ఇవే వైరల్స్ వైరస్ అనేవి.
వైరస్లు అనేవి కానీ బ్యాక్టీరియాలు అనేటువంటివి కానీ ఇవి రోగకారకాలు కావు. రోగం అనేది మనిషి యొక్క మెదడులో మొదట ప్రారంభమవుతుంది.
అంటే కొన్ని వైరల్ డిసీజెస్ మేము కూడా చూసున్నాం, వైరల్ ఫీవర్స్ అంటారు అట్లా.
అవునండి.
అలాంటప్పుడు ఆ వైరస్లు, కొన్ని వైరస్లతోనన్నా మనకి హామ్ అనేది ఉంటుంది కదా,
హాని లేనే లేదండి.
ఏ వైరస్తోనే ఉండదంటారు.
వైరస్లు వైరస్లు బ్యాక్టీరియాలు హాని చేయవు. మన శరీరంలో ఉండేటువంటి వ్యవస్థ అనేది అవస్థగా తయారైనప్పుడే బ్యాక్టీరియాలు, వైరస్లు ఇవి మన శరీరాన్ని బాగుపరిచే ప్రయత్నం చేస్తాయి. దానిని మనం అర్థం చేసుకొని దాని ప్రకారంగా శరీరం అనేది ఏ విధంగా రియాక్ట్ కావాలి అని మందులు ఇస్తే ఎటువంటి రోగమైనా ఖచ్చితంగా క్యూర్ అవుతుంది.
మరి హ్యూమన్ పాపిలోమా అని చెప్పి ఒక వైరస్ వస్తుంది ఉంది, అదేంటంటారు?
అవునండి. హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనేది సర్వైకల్ క్యాన్సర్కు కారకము అని చెబుతున్నారు. అది కూడా గుర్తుపెట్టుకోండి, చెబుతున్నారు,
నిజం కాదంటారా?
కాదనే చెప్తానండి. మనకు ఎథిక్స్ అనేది ఒకటి ఉన్నది. ఎథిక్స్ అనేది ఎందుకు పెట్టినారు? మన శరీరానికి సంబంధించి స్త్రీ పురుష శరీర వ్యవస్థను గమనించి వీరికి ఏదైతే వీరికి ఆమోదయోగ్యమో దాని వ్యవస్థ ఆధారంగా మనకు పెళ్ళి అనేటువంటి ఒక సంప్రదాయాన్ని పెట్టినారు. ఎందుకు పెట్టినారు? మల్టిపుల్ పార్ట్నర్స్ ఉంటే మనకేమైపోతుందంటే వాళ్ళ శరీరము వీళ్ళ శరీరం ఏకమైనప్పుడు ఒక శరీరానికి సంబంధించి వాళ్ళ శరీరంలో ఉన్న రోగకారకమైన క్రిములు కావచ్చు, లేకపోతే రోగకారకంగా భావించే ఎవరైతే వీళ్ళు చెప్తున్నారో ఇవన్నీ కూడా వాళ్ళ శరీరం వీళ్ళ శరీరం ఒకరినొకరిని యాక్సెప్ట్ చేస్తుంది. యాక్సెప్ట్ చేసి వాళ్ళతో ఇక దాన్ని ఏమంటారు, సంసారానికి ఇది మనకు నిర్ణయించబడింది. అది కాకుండా multiple partners, multiple sexual partners వంటి వాటి వల్ల, లేకపోతే ఇటువంటి అది మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, అది కూడా చెప్తాను.
మానసికంగా అయినా సరే.
మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, మల్టిపుల్ సెక్సువల్ పార్ట్నర్స్ వల్ల సర్వైకల్ క్యాన్సర్ వస్తుంది. దానికి హ్యూమన్ ప్యాపిలోమా వైరస్కు సంబంధం లేదు. హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనేటువంటిది సర్వైకల్ క్యాన్సర్కు కారకం అని చెప్పేసి హ్యూమన్ ప్యాపిలోమా వైరస్కు సంబంధించి వ్యాక్సినేషన్ అనేది అప్పట్లో మొదట యూరోపియన్ కంట్రీస్లోనే మొదలైంది ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ క్యా క్యాన్సర్ కారకం అనేది. సో అక్కడ వ్యాక్సినేషన్ అనేది ఇవ్వడం వల్ల తర్వాత ఏమైపోయిందంటే దాదాపు పదహైదు వందల చిల్లర కేసులు, వాటన్నింటిలో కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఏదైతే వాళ్ళు సైడ్ ఎఫెక్ట్స్ అంటున్నారో, నిజంగా చెప్పాలంటే వాళ్ళ ఆరోగ్యకరమైనటువంటి బాలికల వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ అంతా కూడా డెస్ట్రాయ్ అయిపోయింది. దానికి సంబంధించి బ్రిటిష్ మెడికల్ జర్నల్లో two thousand seven June fourteen అనుకుంటా, ఇప్పుడు ఒక ఆర్టికల్ కూడా వాళ్ళు ప్రజెంట్ చేసినారు. ఈ vaccine వల్ల ఏదైతే మీరు ఒనగూరే ప్రయోజనం ఏముందో ఆ ఒనగూరే ప్రయోజనం లేకపోగా ఇంకా ఎక్కువ దానివల్ల డ్యామేజ్ జరుగుతూ ఉంది అని చెప్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా అంటే పదకొండు నుంచి పన్నెండు సంవత్సరాల బా బాలికలకు ఈ వ్యాక్సినేషన్ ఇవ్వడం ద్వారా ప్రస్తుతం గమనించుకుంటే పీసీఓడి, పాలిసిస్టిక్ ఓవరియన్ డిసీజ్ ప్రతి ఒక్కరిలో మనం గమనిస్తాం.
సర్వసాధారణం అయిపోయింది
ఎందువల్ల వస్తుంది? ఎందుకనంటే ఈ వ్యాక్సినేషన్ వల్ల వస్తాం.
వ్యాక్సినేషన్ వల్ల. అంటే చాలామంది ఫుడ్ హ్యాబిట్స్ వల్ల వస్తుంది, లైఫ్ స్టైల్ వల్ల వస్తుంది.
వ్యాక్సినేషన్ వల్ల వస్తుంది. ఫుడ్ హ్యాబిట్స్ ఒక కారణమే, కాదనడం లేదు. కానీ వ్యాక్సినేషన్ అనేది మనిషి యొక్క సాధారణ జీవనాన్ని అది ఎలా చేస్తుందని అంటే దాన్ని ఒక వేలో వెళ్తున్న సాధారణ జీవనాన్ని పక్కకు మరలిచ్చేస్తుంది, సెట్ కానివ్వడం లేదు.
అంటే నాకు ఇక్కడ ఒక డౌట్ వచ్చింది, ఈ వ్యాక్సినేషన్ అనేది అందరికీ వేస్తారు.
ఇది వికృతి.
ఇప్పుడు మీరు చెప్పారు జెండర్ వేరియేషన్ ఉండదు, అందరికీ మనం అన్ని వాడతామని అని మెడిసిన్ దగ్గరికి వచ్చేసరికి.
అవును అవును అవును
సో మరి అట్లా మెడిసిన్ అలా వాడేటప్పుడు ఎందుకని స్త్రీల మీద ఎక్కువ ప్రభావం ఉంటుందంటే, అబ్బాయిల్లో వచ్చేవేవి కూడా నేను ఎక్కువగా వినలేదు డిసీజెస్, కానీ అమ్మాయిలకు వచ్చేసరికి థైరాయిడ్ అంటారు, పీసీఓడి అంటారు, పిఎస్ అంటారు, ఏదో రకరకాలు చెప్తారు, యూట్రస్కి సంబంధించి ప్రాబ్లమ్స్ అంటారు, గైనిక్ ప్రాబ్లమ్స్ అంటారు, చాలా ఇన్ఫెక్షన్స్ అంటారు, ఇట్లా రకరకాల.
అవును
అంటే అమ్మాయిలకే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి, అబ్బాయిలకి ఎందుకు రావట్లేదు?
స్త్రీలకే ఎక్కువ ప్రాబ్లమ్స్. పురుషుడు అనేవాడు బీజం ఇస్తాడు, స్త్రీ ఆ బీజాన్ని మోస్తుంది, మోసి పిల్లలను ఉత్పత్తి చేస్తుంది. అంటే ఇక్కడ స్త్రీ అనేది ఉత్పత్తి చేసే ఒక కారకం. రోగాలు కూడా, రోగం అనేది అయితే మనం చెప్పుకుంటున్నామో అది కూడా ఎక్కువ స్త్రీలకే రావడానికి కారణం ఇదే అవుతుంది.
ఓకే.
ఎందువల్ల అవుతుంది అని అంటే ప్రకృతి ఏదైతే నియమాలు పెట్టిందో ఆ నియమాలకు కాకుండా వాటికి విరుద్ధంగా నడుచుకుంటే స్త్రీ కానీ పురుషుడు కానీ ఇద్దరికి రోగాలు అనేటువంటివి వస్తాయి. రోగాలంటే ఏంటివి? సాధారణంగా ఉండేదానికి కాకుండా అసాధారణమైనటువంటి శారీరక లక్షణాలు బయటపడడం అనేది రోగం.
ఇప్పుడు చాలామంది క్యాన్సర్ ఇప్పుడు మీరు చెప్తున్నారు అంటే వాటి వల్ల వచ్చేవి ఒకప్పుడు అని, కానీ ఇంకా చాలా రీజన్స్ చెప్తారు. ఇప్పుడు మనం తినే ఫుడ్ కానీ కెమికల్ ఉంటాయి, అవి ఉంటాయి, సో అవి స్టెప్ బై స్టెప్ మన బాడీలో అట్లా అయ్యి దాని తాలూకా
క్యాన్సర్ అంటే ఏంది మొదట మనం గమనించాలి. క్యాన్సర్ అంటే ఏంటంటే మన శరీరము వృద్ధి చెందడం అనేది ఒకటి సాధారణ ప్రక్రియ ఉంటుంది. వృద్ధి ఎలా జరగాలి? మృత కణాలు నశిస్తుంటే కొత్త కణాలు పుడుతూ ఉండాలి. ఇది వృద్ధి, న్యూ సెల్స్ వస్తాయి.
డెడ్ సెల్స్ పోయి న్యూ సెల్స్ వస్తూ ఉంటాయి.
ఇది నార్మల్ ఫినామినా, అంటే సాధారణంగా జరిగే ప్రక్రియ. అలా కాకుండా వృద్ధి ఎక్కువ జరిగి డెడ్ సెల్స్తో కంపారిజన్ చేసుకుంటే తక్కువ జరిగితే అప్పుడు ఏమైపోయి అంటే అసాధారణ వృద్ధి జరగడాన్ని క్యాన్సర్ అంటాం. అసాధారణ వృద్ధి జరిగితే ఏమవుతుంది? ఆ ఏదైతే కణజాలానికి రక్త ప్రసరణ కానీ లేకపోతే ఆక్సిజన్ కానీ ఇవన్నీ ఇవ్వలేకపోతుంది.
ఇవ్వలేకపోవడం వల్ల అవి సడన్గా ఉన్నట్టుండి చచ్చిపోతాయి ఆ కణాలు. ఇది కదా క్యాన్సర్కి కారకం. కానీ according to G N M, German new medicine కావచ్చు, అకార్డింగ్ టు హోమియోపతి కావచ్చు, క్యాన్సర్ అన్నిటికీ కావచ్చు, వీటన్నిటికీ కూడా మానసికమైనటువంటి కారణాలే మొట్టమొదటి కారణాలు అవుతాయి. మీరు అనుకోవచ్చు పిల్లలలో మరి క్యాన్సర్ వస్తున్నాయి కదా, వాళ్ళకి ఎటువంటి మానసిక కారణాలు అని. పిల్లలు తల్లి గర్భంలో ఉన్నప్పుడు తల్లి చవి చూసినటువంటి మానసిక కారణాలు కావచ్చు. వాళ్ళు తరతరాలుగా ఇటువంటి మానసికమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొనడం వల్ల అవి తమ డిఎన్ఏలో రిజిస్టర్ అయిపోయి ఉంటాయి, తర్వాత క్యారీ అవుట్ అయిపోతాయి, మిగతా వాళ్ళ తరతరాలకు కూడా అవి క్యారీ అవుట్ అయిపోతాయి. వీటన్నిటికీ కూడా కారణం వచ్చేటప్పటికి హ్యూమన్ బ్రెయిన్, హ్యూమన్ బ్రెయిన్లో ఉన్నటువంటి ఆలోచన తీరు. కాబట్టి మనిషి యొక్క ఆలోచన తీరు అనేది కూడా మనం మార్చుకోగలిగితే, మనిషి ఏదైతే ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను కూడా అధిగమించగలిగితే దాని ద్వారా రోగాలను కూడా మనం అరికట్టవచ్చు.
మరి ఈ మధ్య కాలంలో జర్మన్ న్యూ మెడిసిన్ అని చెప్పి ఒకటి వస్తుంది, దానిపైన మీ అభిప్రాయం ఏమంటారు?
అవునండి, తప్పకుండా అండి. ఇప్పుడు జర్మన్ న్యూ మెడిసిన్ ఫాలో అవుతున్న వ్యక్తిగా నేను చెప్పే విషయం ఏంటంటే, జర్మ్ లేయర్స్ అని ఉంటాయి, ఎండోడర్మ్, ఎక్సోడర్మ్, మీసోడర్మ్. అంటే మనిషి యొక్క పిండం నుంచి, పిండ దశ నుంచి వృద్ధి చెందే క్రమం ఉంటుంది కదా, ఏదైతే మనకు గ్యామెట్స్ ఉంటాయి, మేల్ ఫిమేల్ గ్యామెట్స్, అవి మనకు అండము, శుక్రకణము ఫలదీకరణ జరిగిన తర్వాత వృద్ధి చెందే క్రమంలో ఆది ఆంత్ర రంధ్రం అనేది మనకు పాయువుగా మారుతుంది. పాయువు అంటే మనకు ఎక్స్క్రియేటివ్ ఆర్గన్. ఈ పాయువుగా మారేటటువంటి వ్యక్తులం కాబట్టి మనం మనకు వృద్ధి చెందే మూడు జర్మ్ లేయర్స్ ఉంటాయో దాని ఆధారంగా మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా ఏర్పడతాయి. ఆ అవయవాలు ఏర్పడే తీరు, ఆ జర్మ్ లేయర్స్ ఏవైతే ఉంటాయో ఈ ఎండోడర్మ్, ఎక్సోడర్మ్, మీసోడర్మ్, వీటికి వీటి ఆధారంగా ఏ విధంగా వ్యాధులు వృద్ధి చెందుతాయి అనేది జర్మన్ న్యూ మెడిసిన్లో హ్యామర్ అని చెప్పేసి ఒక ఆయన అద్భుతమైన వ్యక్తి ఆయన కనిపెట్టినారు. కనిపెట్టి మనకు బ్యాక్టీరియాలు, వైరస్లు ఇవన్నీ కూడా మనకేం శత్రువులు కాదు, వీటిని ఎలా మేనేజ్ చేయాలో తెలిస్తే రోగాలను అరికట్టవచ్చు అనేసి ఈయన ప్రాక్టికల్గా నిరూపించినాడు. ఇది
మరి ఇప్పుడు మనకి వస్తున్న బ్యాక్టీరియాకి రిలేటెడ్గా కొన్ని డిసీజెస్, వైరస్లకి రిలేటెడ్గా కొన్ని డిసీజెస్ వస్తున్నాయి కదా, మరి వాటిని ఏమంటారు?
అవునండి, అదేనండి. దాన్ని మనకు మేనేజ్ చేయడం రాక బ్యాక్టీరియాల మీద, వైరస్ల మీద వేసేస్తున్నాం.
మేనేజ్ చేయడం రాక అంటే మేనేజ్ చేయడం అంటే
మనకు మేనేజ్ చేయడం రాక శరీరం అంతా ఆయన చెప్పే థియరీ ప్రకారం మనం చూసుకుంటే శరీరం అంతా కూడా బ్యాక్టీరియాలు, వైరస్లతోటి నిండి ఉంది.
ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
బ్యాక్టీరియాలను, వైరస్లను మనం వేరు చేయలేము బాడీ నుంచి అని ఆయన సుస్పష్టంగా తెలియజేస్తాడు. అంతేకాదు, మన ఏదైతే ఫీటస్ ఉంటుందో, పిండం చుట్టూరు ఉంటుంది, మాయా అంటారు కదా, అత్యంత ఎక్కువ రోగకారకమైన ఏదైతే క్రిములు ఉంటాయో, ఏ బ్యాక్టీరియా వైరస్లు అత్యంత ఎక్కువ ఉన్నటువంటిది కూడా అదే అని ఆయన చాలా స్పష్టంగా చెప్తారు.
భూమి చుట్టూ ఉంటుంది, అదే ఉమ్మనీరు అంటారు.
మనకి ఇప్పుడు ఏదైతే అలోపతి వైద్యులు ఏదైతే చెప్తున్నారో ఏమని, ఆ ఫీటస్ అనేది ప్రొటెక్షన్ లేయరు అనే విధంగా చెప్తున్నారు కదా. మరి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీ ఏదైతే మైక్రోస్కోప్ ఇవన్నీ పెట్టి టెస్ట్ చేయండి. నిజంగా ఆయన చెప్పింది తప్పు అయితే మీరు తప్పు అని నిరూపించండి.
కానీ ఆ వాటర్ పోతే బేబీకి హామ్ అంటారు కదా, అది నిజంగానే చాలా దగ్గర జరుగుతూ ఉంటుంది కదా.
యా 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 అది it's a different thing. అయితే ఇదంతా కూడా సో మనము బ్యాక్టీరియాలు వైరస్లు వేరు కాదు, మనతో పాటే ఇవన్నీ కూడా ఉన్నాయి.
అఫ్ కోర్స్ మనకి గట్ బ్యాక్టీరియా ఉంటుంది, మనం ఎర్లీ అవర్స్లో లేస్తే మన నాలుక మీద కూడా బ్యాక్టీరియా ఉంటుంది, లాక్టోబాసిల్లస్ మనకి కావాలి ఫెర్మెంటేషన్కి.
బ్యాక్టీరియా ఉంటుంది, ఈవెన్ మన బ్రెయిన్లో కూడా బ్యాక్టీరియా ఉంటుంది. దాన్ని మనం వేరు చేయలేము. కాకపోతే అది ఒక హద్దును దాటి లోపలికి రావడం వల్ల, అంటే దానంతకు అది రాదు, మనమే ఏం చేస్తాము, తినకూడని పదార్థాలు తినడము, చేయకూడని పనులు చేయడము, లేకపోతే ఏదైనా ఇంజురీస్ లాంటి ఇలాంటివి కావడం వల్ల ఆ బ్యారియర్ అనేది బ్రేక్ డౌన్ అయిపోతుంది. అంటే ఏమంటారు, ఆ గోడ అనేది బద్దలైపోతుంది. దానివల్ల అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వస్తాయి. దానివల్ల మనకు రోగాలు అనేవి మొదలవుతాయి. అంతేగాని కేవలం బ్యాక్టీరియాలు, యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ ఇలా పేర్లు చెప్పేసి వాటి మీద నింద వేసేసి రోగాల మీద వ్యాక్సినేషన్ అని చెప్పేసి ఒక పెద్ద మంత్రగాళ్ళు చెప్పే తాయెత్తు వ్యవస్థను ఆయన సుస్పష్టంగా ఖండిస్తున్నారు.
ఓకే. అయితే ఇంతకీ ఓవరాల్గా వ్యాక్సినేషన్ అనేది మంచిదంటారా కాదంటారా?
వ్యాక్సినేషన్ పద్ధతి నిలిపివేయడం చాలా మంచిది.
జనరల్గా మనం చూసుకున్న ఒకప్పుడు ఉన్న పోలియో దానికి ఇప్పుడున్న దానికి మనకి వేరియేషన్ కనిపిస్తుంది అంటే మీరు చెప్పిన రీజన్స్ అంటారు. అంటే ఆ నీట్నెస్, సో మన వే ఆఫ్ అదే మన లైఫ్ స్టైల్ మారడం వల్ల అంటారు.
యా పోలియో నిజంగా అందరికీ వస్తే ఆనాటి కాలంలో అందరికీ వచ్చే ఉండాలి కదా. మరి అటువంటి కేసులు ఎక్కడైనా నమోదయ్యాయా? పోలియో Vaccine రాకముందు, పోలియో Vaccine వచ్చేసి మహా అంటే నలభై సంవత్సరాలు ఏంటదా, యాభై సంవత్సరాలు ఏంటదా? అంతకుముందు దేశంలో ఉండే వాళ్ళందరికీ కూడా పోలియో రావాలి కదా. కానీ ఎందుకు రావట్లేదు అని అంటే కేవలం వైరస్ ద్వారానే పోలియో వస్తుంది, ఆ వైరస్ ద్వారానే ఆ వైరస్ ద్వారానే పోలియో వస్తే అందరికీ అదే కంటామినేటెడ్ ఫుడ్ లేకపోతే ఇంకోటో పెట్టి ఎందుకు మీరు double blind method, single blind method ఉన్నది కదా, ఆ విధంగా కానీ మీరు డ్రగ్ ప్రూవింగో లేకపోతే అలా చేసినట్టు హ్యూమన్ ట్రయల్స్ వేయండి, మీకు తెలిసిపోతుంది కదా. ఫుడ్
అంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయంటారా? వేసుకుంటే మంచి జరగకపోగా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయంటారా? లేకపోతే అసలు ఏం పని అసలు నో యూజ్ అంటారా?
ఖచ్చితంగా దానివల్ల దానివల్ల ఎలాంటిదంటే అండి, చిన్న నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయిందని ఒక సామెత ఉంటుంది. మన వాళ్ళు సామెతలు ఊరికే కనిపెట్టలే. ఎందుకంటే మందు అనేది ఎక్కడ వాడాలి, ఏది మందు, ఏది ఔషధము, మనకు చాలా డిఫరెంట్, చాలా క్లియర్ కట్గా మన పురాణాలు ఏవైనా మనకు ఉన్నటువంటి గ్రంథాలలో కానీ ఇవన్నీ చెబుతూ వచ్చినారు. ఈ విధంగా చూసుకుంటే మనకు ఈ వ్యాక్సినేషన్ అనే ఏదైతే వ్యవస్థ ఉన్నదో, ఈ వ్యాక్సినేషన్ అంతా కూడా దేని ఆధారంగా నడుస్తుంది? మనిషికి ఫ్యూచర్లో ఏదో రోగాలు వస్తాయి అని చెప్పేసి ముందే మనిషిని రోగిగా మార్చడం.
వాడు ఒక యుద్ధానికని ప్రిపేర్ అయి ఉంటాడు, కానీ ఆడ యుద్ధం వేరే రకంగా వస్తుంది. ఒక ఎగ్జామ్ కని ప్రిపేర్ అయి ఉంటాడు, ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ చదువుకొని ఉంటాడు, ఆ క్వశ్చన్ కాకుండా వేరేది వస్తే వాడు అవుట్.
ఓకే. అంతే. అంటే వస్తాదేమో అని ప్రొటెక్షన్కి ముందుగా మనం చేస్తున్నాం, తయారు చేసి పెట్టుకో.
ముందుగానే తయారు చేసి పెట్టుకుంటే అని వీళ్ళది. కానీ అక్కడ జరిగే వ్యవస్థ కూడా చెప్తా. వ్యాక్సినేషన్ ఇవ్వడం వల్ల వాడికి ఆ రోగకారకమైన క్రిములు ఏదైతే వీళ్ళు చెప్తున్నారో అవి దాడి చేసినప్పుడు, బేసిక్గా అవి కూడా దాడి చేయవు, కానీ వీళ్ళు చెప్పిన థియరీ ప్రకారమే వాళ్ళను చెప్పేది. అది దాడి చేసినప్పుడు ఆల్రెడీ ఇవ్వడం వల్ల వాడికి ఏంటంటే సాధారణమైనటువంటి శరీరం యొక్క ప్రతిస్పందన అయినటువంటి జ్వరం కావచ్చు, లేకపోతే ఏదైనా శరీరంలో పైరెక్సియా అంటారు, అంటే ఉష్ణోగ్రతలు పెరిగిపోవడం కావచ్చు, కఫం వచ్చి అదంతా స్ఫుటం బయటికి పోవడం కావచ్చు, చెమటలు పట్టడం కావచ్చు, పెయిన్స్ కావచ్చు, ఇవన్నీ రాకుండా నిలిచిపోతాయి అంతే. అంతేగాని వాడు చెప్పేటటువంటి వ్యాధి రాకుండా అయితే పోదు. అది ఇంకా లోపలున్నటువంటి ముఖ్యమైన అవయవాల మీద దెబ్బతీస్తుంది. హెర్రింగ్స్ లా ఆఫ్ క్యూర్ అని ఒకటి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం వైద్యం జరుగుతుంది హోమియోపతిలో. అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయి హోమియోపతిలో. తూజా అని, శైలిషా అని చెప్పేసి, తర్వాత ఆర్నికా అని చెప్పేసి రకరకాల మెడిసిన్స్ ఉన్నాయి. నేమింగ్స్ నేను చెప్పకూడదు కానీ, ఎందుకంటే అకార్డింగ్ టు హోమియోపతి నీకు పనిచేసిన మెడిసిన్ ఇంకొకరికి పనిచేయకపోవచ్చు.
ఎస్
కాబట్టి రకరకాల వైద్య లక్షణాలు, కాబట్టి రకరకాల రోగ లక్షణాలకు రకరకాల మెడిసిన్స్ అయితే ఉన్నాయి హోమియోలో. వ్యాక్సినేషన్ వల్ల వచ్చేటువంటి అడ్వర్స్ ఎఫెక్ట్స్ కావచ్చు, అలోపతి మందులు ఓవర్డోస్ వల్ల వచ్చే ఎఫెక్ట్స్ కావచ్చు, లేకపోతే వీళ్ళు అనుసరించే శస్త్రచికిత్సల ద్వారా అంటే సర్జరీలు ఇవన్నీ చేయడం ద్వారా వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కావచ్చు, వీటన్నిటికీ హోమియోలో మెడిసిన్స్ ఉన్నాయి.
ఎస్ ఎస్ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. అంటే వ్యాక్సినేషన్ అనేది ఎంతవరకు మనకు ఉపయోగం వస్తుంది, అలాగే ఏదో వస్తుందని ఆలోచించి ముందుగా తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్. ఇప్పుడు మీరు అన్నట్టు నిజమే, ఫుడ్ నైట్కి కూడా ఆకలేస్తుందని చెప్పి ముందుగానే తిని పెట్టుకుంటే అది మనకి ఆరోగ్యం కాస్త అనారోగ్యం అవుతుంది. ఏదైనా ఒక లిమిట్లో ఉండాలి, ఒక దీంట్లో ఉండాలి అనేది చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు విత్ డీటెయిల్స్ ఆల్సో. సో ఖచ్చితంగా ఈ వ్యాక్సినేషన్ అనేది ఏదైతే ఉందో, ఈ వ్యాక్సిన్స్ అనేవి ఇక్కడికన్నా కొంచెం కంట్రోల్ అవుతాయి అని చెప్పి నేను అనుకుంటున్నానండి. సో జనాల్లోకి ఇది వెళ్ళి వాళ్ళకి కూడా ఒక అవగాహన వస్తుందేమో అని మేము కూడా ఆశిస్తున్నాం. Thank you sir, thank you so much.